Audio Jungle.
సుమారుగా ముప్పై సంవత్సరాల క్రితం వైజాగ్లో నేను సినిమా ఇండస్ట్రీలో అడుగు పెడదామని బీచ్ రోడ్డు మీద ఆలోచిస్తూ నడిచాను. సినిమాలో చేరాను. ఎన్నో సినిమాలు ఆదరి ముప్పై ఏళ్ళగా భరిస్తూ ఉన్నారు అన్ని రకాలుగా, హీరో నుంచి విలన్ నుంచి రకరకాలు. సో ఈ పర్టికులర్ మళ్ళీ ఇవాళ ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ అదే నడక అదే వైజాగ్లో మొదలెట్టడానికి కారణం నా లైఫ్ అక్కడ స్టార్ట్ అయింది కాబట్టి. కానీ ఈసారి ఇది ప్రొటెస్టు కాదు, ఒక రకంగా రిక్వెస్ట్, చిన్న సినిమాల్ని ఆదరిద్దాం అనేది ఫస్ట్ నుంచి నాకున్న కాన్సెప్ట్. రీజన్ బీయింగ్, పెద్దాళ్ళు ఎప్పుడు పెద్దాళ్ళే అవుతూనే ఉన్నారు, చిన్నళ్ళు ఇంకా చిన్నళ్ళు అయిపోతూనే ఉన్నారు. Passion is the same, creativity is the same. డబ్బు కాదు ఇక్కడ, మనసు హృదయం పెడితే మంచి సినిమా వస్తుంది. మీరే చూశారు పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి, ఇటువంటి సూపర్ హిట్ సినిమాలు మీరే చూస్తున్నారు రీసెంట్ టైమ్స్. సో ఇక్కడ అన్యాయం జరుగుతుంది అనేది కూడా పాయింట్ కాదండి. న్యాయం జరుగుతుంది, ఎంతవరకు జరగాలో జరుగుతుంది. బట్ కొంతమంది there are some films, ఎన్నో మంచి సినిమాలు అసలు కనపడకుండా కూడా పోయినాయి. ఎందుకంటే పబ్లిసిటీకి అఫోర్డ్ చేయలేకో, లేకపోతే థియేటర్స్ దొరక్కో, లేకపోతే ఎవరో కొనకో, ఫర్ what ever reasons. ఇవాళ ఆడియన్స్ అన్నిటికీ ఓపెన్గా ఉన్నారు. They been ఎప్పుడూ ఇండస్ట్రీని క్షమిస్తూనే ఉన్నారు. ఈ సినిమా బాగున్నా బాగపోయినా హీరోని హీరోయిన్ని ఎప్పుడు కూడా ఆదరిస్తూనే వచ్చారు. సో ఎవరిని ఏమంటానికి వీల్లేదు ఇక్కడ. ఓన్లీ థింగ్ గుర్తించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఈ నడక రెండు రోజులు అయింది మొదలయ్యి, టూ డేస్, ఒకరోజు వైజాగ్లో, ఎందుకంటే అక్కడ స్టార్ట్ చేశా కాబట్టి ఇండస్ట్రీలో, విజయవాడలో పుట్టాను కాబట్టి, పైగా హబ్ మనకే ఆంధ్రాలో, అండ్ మళ్ళీ ఇవాళ హైదరాబాద్లో ఉంటున్నాను కాబట్టి ఇక్కడతో ఫినిష్ చేసి ఇక్కడతో ఫినిష్ చేసి మీకు నా కాజ్ చెప్దాం, నా ఉద్దేశం చెప్దామని ఇక్కడ రావడం జరిగింది. నాలాంటి thank a lot of people. దీంట్లో సినిమాకి సంబంధించి చాలామంది హెల్ప్ చేశారు. అదే కాకుండా వైజాగ్లో ప్రేక్షకులు కానీ, ప్రేక్షకులు అనండి, ప్రజలు అనండి, ఎవరైనా అనండి, చాలా పద్ధతిగా చాలా మర్యాదగా చూసుకున్నారు. ఎన్నో మంది, వేల మంది వచ్చినా చాలా పద్ధతిగా ఉన్నారు. అలాగే పోలీసులు అక్కడ సహకరించారు, ఏసీపీ గారు, మెయిన్గా శ్రీనివాస్ గారు అండి, డిఆర్డి డిఆర్ అంటారు ఆయన్ని. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ అండి, వాళ్ళు సినిమాల్లో యాక్ట్ చేస్తున్నారు, చాలా హెల్ప్ చేశారు ఆయన. సో ఆ హెల్ప్ మర్చిపోలేను. అండ్ విజయవాడలో కూడా ఇనిషియల్గా యాక్చువల్లీ అసెంబ్లీ స్టార్టింగ్ అనేది నాకు మాకు తట్టలేదు. బట్ మేము వచ్చినాక రిక్వెస్ట్ చేశారు, ఒక టూ అవర్స్ ఆగండి తర్వాత చేసుకుందరు కానీ అని ఏసీపీ గారు కూడా పర్మిషన్ ఇచ్చారు. So I have to thank everybody for that. ఇప్పుడు ఈ సినిమాకి కొత్త హీరో అండి, కొత్త ప్రొడ్యూసరు, కొత్త డైరెక్టరు, అందరూ కొత్తే. నేను లేని ఈ సినిమాలో, నేను రూపాయి పెట్టలేదు ఈ సినిమాలో, నేను రూపాయి తీసుకోవట్లేదు ఈ సినిమాలో. కానీ నేను ఎందుకున్నాను ఇవాళ? కేవలం చిన్న సినిమాలు బాగుండాలని, అది ఈ సినిమాతో స్టార్ట్ చేద్దామని.
అందరిలాగా అంటే ఒకటి, ప్రేక్షకులు తెలివి తక్కువ వాళ్ళు కాదు. స్టేజ్ మీదకి వచ్చేసి ఎంత పెద్ద హీరో వచ్చి ఈ సినిమా చూడండి, ఇది చాలా బాగుంటుంది, నేను చూశాను, టెక్నికల్గా సూపరు, అది ఇది ఎన్ని చెప్పినా ప్రేక్షకుల డెసిషన్ ఫైనల్. వాళ్ళు చెప్పేస్తారు ముందే, ఎవరు వచ్చి చెప్పినా వాళ్ళు పట్టించుకోరు. సో ఇందులో నేను ఈ సినిమా గురించి నేనేం మాట్లాడను, అందుకనే ఈ సైలెన్స్. ఈ రెండు రోజులు మెయింటైన్ చేసిన సైలెన్స్ ఎందుకంటే అందరూ మాట్లాడుతూనే ఉన్నారు. టీవీ చూసి చూసి నాకు బోరు కొట్టేసింది. అటర్ ఫ్లాప్ సినిమా కూడా సూపర్ హిట్ అనేస్తున్నారు, అన్ని అబద్ధాలు చెప్పేస్తున్నారు, రకరకాలుగా జరుగుతున్నాయి. సో ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు, ఏంటి కామెడీ అనే బదులు సైలెంట్గా ఉందాం అనేది ఈ ఈ పర్టికులర్ సినిమాకి నేను స్టాండ్ అవటం, దాని వెనక నేను ఉన్నాను, వెట్టి ఒట్టి నేను ఉన్నానండి అంతే, నేనేమీ చేయట్లేదు. I'm just supporting this film especially. అదేం సినిమా అనేది ఇప్పుడు చెప్తాను, మీ అందరికీ రివీల్ చేస్తాను. Anything anybody wants to ask?
Sir, first time ఒక సినిమాకి మీరు బ్రాండ్ అంబాసిడర్గా చేస్తారని న్యూస్ వైరల్ అవుతుంది నిజమేనా? ఎంతవరకు?
Yes అండి, నేను బ్రాండ్ అంబాసిడర్ అంటే the new term, cinema అనేదానికి లేదు బ్రాండ్ అంబాసిడర్ అనేది. మరి నాకు తెలిసి ఎవరు చేయలేదు. అఫ్ కోర్స్ చాలామంది సపోర్ట్ చేసి చేయడానికి ట్రై చేశారు స్టేజ్ మీద వాటికి, బట్ బ్రాండ్ అంబాసిడర్గా ఉండటం అనేది it's my privilege అండి, ఎస్పెషల్లీ ఈ సినిమాకి. అంటే ఒకటేంటంటే అండి, కాన్ఫిడెన్స్ ఏంటంటే ఒకటే ఒకే మొక్క చెప్తాను. నేను కథ విన్నాను, కథ తెలుసు నాకు, నాకు సాగర్ తెలుసు డైరెక్టరు అండ్ హీరో, కళ్యాణ్ తెలుసు ప్రొడ్యూసరు, నేను చంద్రబోస్ వీళ్ళందరూ ఉన్నారు. బట్ కథ విన్నాక నేను విన్న వెంటనే చెప్పాను సాగర్కి, చాలా బాగుంటుంది ఈ సినిమా, నేను చేస్తాను అని చెప్పాను. ఆ తర్వాత నా డేట్స్ లేక అకామిడేట్ చేసుకోలేక మిస్ అయ్యాను సినిమాని. యాక్చువల్లీ చెప్పాలంటే నేను మిస్ అయ్యాను ఈ సినిమాని. సో ఈ సినిమాని మిస్ అయ్యానంటే దాని రీజన్ అర్థం చేసుకోండి, because I really love the subject అని. అది చాలా బాగా వచ్చింది, ఎందుకంటే నేను చూడలేదు, నాకు తెలియదు, పాటలు బాగున్నాయి విన్నాను అంతే తప్ప నేను ఒక ఫ్రేమ్ కూడా చూడలేదు, నాకేమీ తెలియదు కాబట్టి నేనేమీ మాట్లాడను. ఇప్పుడు కాదు, రిలీజ్ వర్క్ కూడా నేనేం మాట్లాడను. ప్రేక్షకులు మాట్లాడిన తర్వాత, వాళ్ళు చూసిన తర్వాత అప్పుడు మాట్లాడతాను.
సార్, చిన్న సినిమాలకు థియేటర్లు దొరకట్లేదు అని మీరు చెప్తున్నారు. థియేటర్లు ఎందుకు టైట్ అవుతున్నాయి, ఎందుకు రావట్లేదు అనే విషయం కూడా మీకు కూడా తెలుసు. దాన్ని ఏం చేద్దాం?
నేను దొరక చిన్న సినిమాలకి థియేటర్లు దొరకట్లేదు అంటలేదండి. నా ఇప్పుడు ఎవరికి ఇప్పుడు న్యాచురల్లీ అందరూ బాగుండాలనే కోరుకుంటారు, నేను బాగుండాలి నేను బాగుండాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. ఉన్న ఆపర్చునిటీస్లో బెస్ట్ ఆపర్చునిటీ ఎవరైనా చూసుకుంటారు. సో ఏమైంది?
ఓకే.
సో కావాలనే శాబిటాజ్ చేస్తున్నారో లేకపోతే ఇంకేదో కావాలని చిన్న సినిమాలు ఆడకూడదు అనుకుంటున్నారు అనేది తప్పు. ఎందుకంటే ఎవరు కూడా అది కోరుకోరు. సో the reason being, సినిమాలు ఎన్ని ఆడితే అంతమంది ప్రొడ్యూసర్స్ వస్తారు, అంతమంది ప్రొడ్యూసర్స్ వస్తే అంతమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ వస్తారు. ఇదే కాదు, లోవర్ లెవెల్లో చూసుకుంటే లైట్ బాయ్స్ కానీ ఎంతమందికి వర్క్ వస్తుంది, ఎంత పాజిటివిటీ ఉంటుంది. సో ఆడకూడదనే కుట్ర లేకపోతే ఇంకోటో ఇంకోటి అనేది నేను నమ్మనండి. కాకపోతే వాళ్ళ అవకాశాన్ని బట్టి, వాళ్ళ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు చేయగలిగింది వాళ్ళు చేస్తున్నారు.
థియేటర్లన్నీ నలుగురు చేతిలో ఉన్నాయని ఒక అపోహ ఉంది.
అది మీ అపోహ అండి, నాది కాదు.
Sir, is it important for small films? Should the industry support it or should the audience support it?
See, audience are always supporting it. We can not blame the audience one percent also. కాకపోతే ఏంటంటే చిన్న సినిమాలతో ప్రాబ్లం ఏంటంటే ఓపెనింగ్స్ ఉండవు. ఓపెనింగ్స్ లేనప్పుడు న్యాచురలీ థియేటర్కి రావాల్సిన rent they hesitate, one thing, because they have to make their money. There nothing wrong in that. అది నిలబెట్టి దాన్ని నాలుగైదు రోజులు టాక్ పెంచి ఆ సినిమా పెరిగింది. పెళ్లి చూపులు ఏమైందండి, initially it was nothing and then it became a huge film and it's taking awards and everything. That's the best example we can ever have. So audience are always ready for anything. కాకపోతే వాళ్ళకి తెలియాలి కదా ఫస్ట్ ఆ నాలెడ్జ్. ఇప్పుడు నేను ఇంట్లో ఒకటి తయారు చేసుకుని ఇంట్లో పెట్టి కూర్చుంటే పలానా ప్రోడక్ట్ నా దగ్గర ఉందని వాళ్ళకేం తెలుస్తుంది? ఆ ప్రోడక్ట్ బయటికి వెళ్ళింది వచ్చింది అనేది మార్కెట్ చేయగలగాలి కదా. అది అందరికీ అవ్వదండి, ఎందుకంటే ఇవాళ ఉన్న కాంపిటీషన్లో అన్ని కోట్లు పెట్టడం చాలా కష్టం.
సార్, నంది అవార్డుల మీద
దాని- దానికి సొల్యూషన్ ఏమండి మరి? కోట్లు పెట్టి పబ్లిసిటీ చేయకపోవడం, చిన్న సినిమాలు ఎదగకపోవడం, ప్రోత్సహించడం లేదు, దానికి సొల్యూషన్ ఏంటి?
సొల్యూషన్ అండి, ఇప్పుడు వన్ ఆఫ్ the things మేము చేసిన కారణం అదేనే. ఎంతో కొంత నేను చెప్పేది, నేను నేను వచ్చాను కాబట్టి సినిమాకి అందరూ వచ్చేస్తారని నేను అనుకోవట్లేదండి. ఎంతో కొంత ఇట్లాంటి సినిమా ఒకటి ఉంది అనేది తెలుస్తానికి అవకాశం ఎక్కువ ఉంది.
సార్, ఈ ఒక్క సినిమాకైనా ముందు ముందు
ఎందుకంటే ఫస్ట్ ఎందుకు నడుస్తున్నాడు, ఎందుకు ఏం మాట్లాడకుండా నడుస్తున్నాడు, ఏం జరుగుతుంది అనేది చిన్న బజ్ క్రియేట్ చేస్తే ఇందుక అంటే ఆ అందుకు ఆ టైటిల్ బయటకు వస్తుంది. ఆ టైటిల్ బయటకు వచ్చినప్పుడు ఇలా పలానా సినిమా రిలీజ్ అయింది అనేది వస్తుంది.
సార్, ఈ నంది అవార్డుల మీద కులాల ప్రస్తావన వస్తుంది సార్. క్యాస్ట్ బేస్ మీద ఇస్తున్నారు.
కమ్మ అవార్డులని.
అది ఎందుకు ఆ రకంగా స్ప్రెడ్ అవుతుందని?
ఏమంటే నాకు అర్థం కానిది ఏంటంటే, నేను బ్లడ్ ఇవ్వడానికి వెళ్తే ఎన్టీఆర్ ట్రస్ట్కి nandi award కాంట్రవర్సీ గురించి అడుగుతారు. ఒక చిన్న సినిమాలు ప్రోత్సహిద్దామని నేను వస్తే మళ్ళీ కమ్మ కాస్ట్ అనుకుంటా మళ్ళీ ఎత్తుతున్నారు. నెగిటివిటీ తప్ప పాజిటివిటీ లేదండి మనకి. ఇప్పుడు నేను మంచి పనికి వచ్చా, దాని మీద కాన్సన్ట్రేట్ చేద్దాం, దాంతో ఫినిష్ చేయండి. ఈ ఎక్స్ట్రాలు ఎందుకు? మీ టీఆర్పీలకి మీ ఎంటర్టైన్మెంట్కి నేను రాలేదండి, అందరూ బాగుండాలని కోరికతో వచ్చాను ఇక్కడికి.
సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది సార్ ఇది?
సార్ సార్ ఈ చిన్న సినిమా కోసం చేయడం చాలా మంచిగా ఉంది సార్. చిన్న సినిమాల కోసం ముందు ముందు మ- వచ్చే మంచి సినిమాలు కూడా మీరు ఇట్లానే ప్రోత్సాహకం చేసి వాళ్ళకు సపోర్ట్గా ఉంటారు సార్.
అంటే నేనైతే స్టెప్ తీసుకున్నానండి, ప్రతి సినిమాకి నేను చేయగలననే నమ్మకం అయితే, అంటే టైం నేను కేటాయించలేను, బట్ సపోర్ట్ అయితే నాది హండ్రెడ్ పర్సెంట్ ఉందనేది చెప్తున్నాను. That is all I can say. అంతకంటే ప్రతి సినిమా కొంటూ ఉంటే నా ఇప్పుడు నేను నన్ను నన్ను నేను చూసుకోవాలి కదా.
ఏదో ఒక విధంగా సహాయం అయితే ఉంటుంది కదా.
ఈ సినిమా రిలీజ్ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది?
ఇది డిసెంబర్లో అవుతుందండి, మోస్ట్లీ సెకండ్ వీక్ ఆఫ్ డిసెంబర్లో అయిపోతుంది.
సార్, ఇంతకుముందు కూడా చాలా చిన్న సినిమాలు వచ్చాయి, వెళ్ళిపోయి ఫ్లాప్ కూడా అయ్యాయి, హిట్ కూడా అయిన సినిమాలు ఉన్నాయి. వాటికి మీరు సపోర్ట్ చేయలేదు. ఇప్పుడు సపోర్ట్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే?
అదేనండి చెప్పాను కదండి, అంటే చాలా సినిమాలు ఇంతకుముందు వచ్చి కొన్ని బాగున్న సినిమాలు ఆడని సినిమాలు ఉన్నాయో లేవో నాకు ఎంతవరకు తెలియదండి. బట్ ఈ పర్టికులర్ సినిమా నేను చేయడానికి I told you the reason. నేను కథన్నాను, నేను చేద్దాం అనుకున్న సినిమా మిస్ అయ్యాను అనుకున్న సినిమా కాబట్టి ఇది ఆడుతున్న నమ్మకం నాకుంది. అది నా పర్సనల్ ఒపీనియన్. సో దీంతో స్టార్ట్ చేద్దాం, ఇలా అందరూ ఎంకరేజ్ చేయడం మొదలెడితే చిన్న సినిమా పెద్ద సినిమా చేయొచ్చు అనేది నా ఫీలింగ్.
సార్, ఈ సినిమా గురించి కొంచెం చెప్తారా వివరాలు? ఈ సినిమా, ఏ సినిమా కోసం మీరు ఇంత నచ్చారు? వైజాగ్ కానీ విజయవాడ, హైదరాబాద్, మీరు ఇంత టైం తీసుకొని వచ్చారు you know to encourage such a movie. What is this movie and why is it dear to you?
No అండి, I cannot say anything about the film. ఇంతవరకు టైటిలే చెప్పలేదు, ఇంతవరకు టైటిలే రివీల్ చేయలేదు. సో ఒకటండి, ఇదేంటంటే ఈ particular cinema or any cinema for example మామూలుగానే you have to come to the theatre and see it అండి. నేను చెప్పటం, నా ఒపీనియన్ చెప్పటం కరెక్టే కాదు. I don't want to talk unnecessary talk, extra talk I don't want to do about the film.
Sir, ఈ మూవీకి కమ్యూనిస్టులో కమ్యూనిస్ట్ పార్టీ కొంచెం సంబంధం ఉందనేసి మీరు సపోర్ట్ చేస్తున్నారని తెలిసింది. ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
అది లేదండి, అంతవరకు కన్ఫర్మ్ చేయగలను.
ఎందుకంటే నేను న్యూస్లో మొత్తం అదే వచ్చింది, మీరు కమ్యూనిస్ట్ పార్టీలో చేరబోతున్నట్టు నిన్న న్యూస్ వచ్చింది.
నేను మొన్న ఒక ఇంటర్వ్యూ చేశానండి, ఏక్ ఇన్సాన్ అనేది ఒక ఇంటర్వ్యూ, క్యాస్ట్లు వద్దు అని. క్యాస్ట్లు అంటే నమ్మండి మీరు, అది ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే not to the extent of ఒక లీడర్ని సెలెక్ట్ చేసుకోవడం, మన పొలిటికల్ సిస్టమ్ ఒక ఒక సీఎంని సెలెక్ట్ చేసుకోవాలంటే ఒక రాష్ట్రాన్ని ఏలాలి అంటే ఒక క్యాస్ట్ కాబట్టి ఏ ఓటు వేయడం కరెక్ట్ కాదు. సో దాన్ని దాన్ని మైండ్లో పెట్టుకుని ఓటు వేయద్దు. మీరు ఏదన్నా నమ్ముకోండి, ఏదన్నా చేసుకోండి, తప్పలేదు. కానీ స్టేట్ని మైండ్లో పెట్టుకోండి, మనం ఎలా బాగుంటాం అనేది గుర్తుపెట్టుకోండి అనేది ఒకటే నేను చెప్పాను. సో అది ఈ నడక చేసేవాటికి కమ్యూనిస్ట్ అన్న, నాకు దానికి సంబంధం లేదండి. అసలు నాకు పాలిటిక్స్కి నాకు సంబంధం లేదు, నాకు స్పెల్లింగ్ కూడా రాదండి.
సార్ ఇంకోటి సార్ ఇంకోటి చిన్న సినిమా కానీ పెద్ద సినిమా కానీ ప్రేక్షకులు ఆదరిస్తూనే ఉన్నారు, ఫిలిం ఇండస్ట్రీని క్షమిస్తూనే ఉన్నారు అన్నారు మీరు. మరి అక్కడ ప్రాబ్లం ఎక్కడ? ఫిలిం విత్ ఇన్ ఫిలిం ఇండస్ట్రీనే ఈ ప్రాబ్లం క్రియేట్ అవుతుందా?
నో అండి, ఇప్పుడు ఇక్కడ యాక్చువల్లీ అన్యాయం జరుగుతుందనే పాయింట్ మీద నేను రాలేదండి.
అంటే as per your knowledge, study, your experience,
No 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 see my experience చెప్తున్నా కదా, ఆడాల్సిన సినిమా మంచి సినిమా ఆడుతూనే ఉంటుంది ఎప్పుడు కూడా. ఓన్లీ థింగ్ అవకాశం దొరకాలి, పీపుల్ should know about. నేను వచ్చింది ఏంటంటే ఇది డిస్ట్రిబ్యూటర్స్ మీద, ప్రొడ్యూసర్స్ మీద, ఎగ్జిబిటర్స్ మీద కాదండి, పీపుల్కి ఇటువంటి సినిమా రిలీజ్ అవ్వబోతుంది అనేది చెప్పడానికి వచ్చానండి, అంతే. That is all.
ఈ సినిమాకి థియేటర్లు దొరుకుతాయి.
without revealing the title.
No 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 we're going to reveal the title now. Of course we're going to reveal the title.
Sir, ఒకవేళ ఈ సినిమా కూడా అలాంటి పరిస్థితి వస్తే నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది?
ఏముండదండి, there will be ఏ పరిస్థితి
అంటే సినిమా థియేటర్స్ దొరకకపోవడం, చిన్న సినిమాలు మీరు ఆదుకోవాలని చెప్తున్నారు కదా, సో.
లేదండి, దానికి కూడా ఒక సొల్యూషన్ ఉంది, కానీ అది ఇప్పుడు చెప్పను. దానికి ఒక ఆలోచన ఉంది మాకు, ఎవరికి అర్థం కాని ఆలోచన ఒకటి ఉంది, అది ఇప్పుడు చెప్పమండి, బహుశా ఒక వారం తర్వాత చెప్తాం.
Same place same time, same place same time. అది ప్రేక్షకులకు సంబంధించిన విషయం.
అది ఎక్కడైనా చెప్పొచ్చుగా.
థియేటర్ అంటే స్టూడియో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.